ఆయన దీక్ష వలన రాష్ట్రంలో ప్రజలందరి లోపల కదలిక వచ్చింది. ఈరోజు ఆయన అందరం పలు బీసీ సంఘాలు, మేధావులు, పెద్ద పెద్ద నాయకులు అందరూ వచ్చి దాదాపు యాభై మంది వచ్చి మాజీ మంత్రులు, జడ్జీలు, ఐపీఎస్ ఆఫీసర్లు అందరు వచ్చి ఆయనకు నచ్చ చెప్పి నీ ఆరోగ్యం ఇప్పటికే బాగా క్షీణించింది, పన్నెండు రోజులు నిరాహార దీక్ష చేయడము లోకల్ బాడీ రిజర్వేషన్లు పెంచడానికి అది సామాన్య విషయం కాదు. ప్రభుత్వం తప్పనిసరి స్పందిస్తుంది. పెంచకపోతే ఈ ఉద్యమాన్ని దశల వారీగా జిల్లా, తాలూకా, గ్రామ స్థాయికి విస్తరింపజేస్తామని చెప్పి ఆయనకు హామీ ఇచ్చాము. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు, ఇది అగ్గిపుల్ల చేసినట్టే. భవిష్యత్తులో ఈ ఉద్యమం గ్రామ స్థాయి వరకు విస్తరిస్తుంది. బీసీ దేశ రాష్ట్రంలో ఉన్న బీసీలు అందరూ కూడా ఉద్యమానికి సిద్ధంగా కావాలి. వీళ్ళు సిద్ధేశ్వర చేసినటువంటి దీక్ష ఆయన కోసం కాదు, గ్రామాలలో బీసీలు సర్పంచులు కావాలి. ప్రతి రెండు గ్రామాలలో ఒక గ్రామం బీసీలకు, ఇతరులకు ఒకటి. ఆ విధంగా ఆయన మంచి ఉద్దేశంతో పన్నెండు ఎవరు కూడా ఐదు రోజులు కూర్చోరు, ఆరు రోజులు కూర్చోరు, అన్నయ్య మాట చెప్తారు. కానీ ఆయన పన్నెండు రోజులు కూర్చున్నాడు మన పేద కులాల గురించి. కాబట్టి ఆ విషయం లోపల రాష్ట్ర ప్రజలందరూ కూడా ఉద్యమాలకు సిద్ధంగా ఉన్నారు. ఈ ఉద్యమాన్ని దశల వారీగా తెలంగాణ ఉద్యమం ఎట్లయితే విస్తరించిందో కుల సంఘాలు, బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు అన్ని స్థాయి లోపల కదలిక వచ్చి ఎక్కడికక్కడ ఉద్యమాలు చేయడానికి సిద్ధపడాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు సంఘాలు పెట్టి ఎన్నో త్యాగాలు చేశారు, చెప్తాను, ఎన్నో త్యాగాలు చేశారు, ఎన్నో పోరాటాలు చేశారు, పనులు మానుకొని ఈ కులాలకు అభివృద్ధి కోసం పోరాటాలు చేస్తున్నారు. ఇప్పుడు ఒక దశకు వచ్చినాం మనం. మనకు రాజ్యాధికారంలో వాటా కోసం అరే మీరే ముఖ్యమంత్రులు, మీరే మంత్రులు, మీరే ఎమ్మెల్యేలు, మా బీసీలు సర్పంచులు కూడా కావద్దా, వార్డు మెంబర్లు కూడా కావద్దా అని చెప్పి ఈరోజు బీసీ ప్రజలందరూ తిరగబడుతున్నారు. ఈ విషయం మీద అన్ని కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రముఖ నాయకులు ఎనిమిది నాడు మేధో మదన సదస్సు జరిపి రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని, తెలంగాణ ఉద్యమం కంటే బలమైన ఉద్యమాన్ని ఈ రాష్ట్రంలో విస్తరింపజేయాలి, బలోపేతం చేయాలని చెప్పి డిసైడ్ చేసినాం. కాబట్టి రాష్ట్రంలోని బీసీ ప్రజలందరూ కూడా ఉద్యమాలకు సిద్ధం కావాలని చెప్పి, త్యాగాలు లేని, పోరాటాలు లేని ఏ సమస్య పరిష్కారం కాదు. మీరు ఓటర్లుగా ఉంటారా, రాజ్యాధికారంలో భాగస్వాములు అవుతారా? మీ పిల్లలకు మంచి ఉద్యోగాలు రావాలి, చదువుకోవాలి, అభివృద్ధి చెందాలని మీకోసం ప్రముఖులందరూ కూడా ముందుకు వచ్చిర్రు. దీన్ని అందరు రాష్ట్రంలోని బీసీ ప్రజలందరూ కూడా ఉద్యమాలకు సిద్ధమైతే ఒక్కసారి పోరాడితే సెటిల్ అయిపోతుంది అంతా. లేకపోతే డెబ్బై ఆరేళ్లలో ఒక సీఎం కాలేదు, రాజ్యాధికారంలో వాటా రాలేదు, అనేక పోరాటాల తర్వాత సర్పంచ్ రిజర్వేషన్లు వచ్చినాయి, ఇప్పుడు వాటిని తగ్గించారు. ఇంకా మన జనాభా ప్రకారం పెంచమని మనం అడుగుతున్నాం. దానికి కూడా ప్రభుత్వాలు ఎంత ముందు ఆడుతున్నాయి. కాబట్టి ఇది దేశవ్యాప్తంగా ఓ మూమెంట్ తారాస్థాయికి అందుకోవడానికి ముందుకు వస్తున్నారు. గ్రామ ప్రజలందరూ, బీసీ ప్రజలందరూ సిద్ధపడాలి ఉద్యమాలకు అని చెప్పి నేను విజ్ఞప్తి.
ఇక్కడ.
గారు
ఒక విషయం, ఇక్కడ అన్ని పార్టీల అన్ని పార్టీలను ఇక్కడ అధికార పార్టీతో పాటుగా అన్ని పార్టీల ప్రజాప్రతినిధులు, బీసీల గురించి కొట్లాడే అన్ని బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు, జర్నలిస్ట్ సంఘాలు, మేధావులు, ప్రొఫెసర్లు, జడ్జిలతో పాటుగా రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు కూడా టోటల్ రావడం జరిగింది. ఒకటే ఎజెండా, అధికార పార్టీ కామారెడ్డి డిక్లరేషన్లో ఫార్టీ టూ పర్సెంట్ ఇస్తాం. అది ఫార్టీ టూ పర్సెంట్ ఎందుకు ఏదో లెక్క తెలియదు, కానీ ఫార్టీ టూ ఆ ఫార్టీ టూ పర్సెంట్ ప్రకారం బీసీ జనగణన చేసి ఇస్తాం, ఆరు నెలల్లో తీరుస్తామన్నారు. ఇప్పటివరకు అమలు కాలేదు. కనుక అందరి ఎజెండా ఒకటే, స్థానిక సంస్థలలో రిజర్వేషన్ దిశగా బీసీ జనగణన తర్వాతనే ఎలక్షన్ పెట్టాలి. మీరు అన్న ప్రకారం ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి. అక్కడ రాహుల్ గాంధీ గారు చెప్పారు, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ చెప్పింది, అన్ని పార్టీలు చెప్పినాక ఏం నొప్పి అసలు ఏం దాని మీదనే అందరు ఐక్యమయ్యారు. తదుపరి కార్యక్రమాన్ని తొందరలోనే ఎయిత్ రోజు ప్రకటిస్తాం.
మన మేధావులు ప్రొఫెసర్ సింహాద్రి గారు, చిరంజీవి సారు, ఈశ్వరయ్య ముగ్గురు జస్ట్ మన మేధావులు, బీసీ మేధావులు ప్రకటిస్తారు. మీరు ముగ్గురు అండి, మీరు ముగ్గురు అండి. జస్టిస్ ఈశ్వరయ్య గారు, జస్టిస్ ఈశ్వరయ్య గారు, సింహాద్రి గారు, చిరంజీవి గారు, బీసీ మేధావులు.
ఓకే ఓకే
ఈ ఈరోజు బత్తిని సిద్ధేశ్వర్ గారు గత పన్నెండు రోజులుగా ఆమరణ నిరాహార దీక్ష, కులగణన తర్వాత స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ పెంచాలనే ఉద్దేశంతో నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. అయితే వారి ఆరోగ్యం పన్నెండు రోజులు చేయడం వల్ల చాలా వరకు క్షీణించింది. వారికి ముఖ్యంగా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వారు ఆల్రెడీ డయాబెటిక్ పేషెంట్, అదేవిధంగా హైపర్ టెన్షన్ పేషెంట్. సో మరి ఇన్ని రోగాలు ఉన్నప్పటికీ కూడా బీసీలందరినీ సమైక్యపరచాలి, రాష్ట్ర ప్రభుత్వం కళ్ళు తెరవాలనే ఉద్దేశంతో ఈరోజు వారు పన్నెండు రోజుల నుంచి నిరాహార దీక్ష చేశారు. సో ఈరోజు అన్ని పార్టీల వాళ్ళు, ముఖ్యంగా ఈ పార్టీ ఆ పార్టీ అని ఏం లేదు, కమ్యూనిస్టుల నుంచి అన్ని పార్టీలు కూడా ఇందులో పార్టిసిపేట్ అయినాయి. అందరూ కూడా యునానిమస్గా సిద్ధేశ్వర్ గారిని మీరు విరమించండి నిరాహార దీక్ష, మనం ఉద్యమాన్ని ఇంకో రూపంలో ముందుకు తీసుకెళ్దాం, ఈ ఉద్యమం ఆగేది లేదు. ఈరోజు బీసీలు చైతన్యవంతమైనారు, మీరు వద్దన్నా కాదన్నా ఉద్యమాన్ని వాళ్ళే నడుపుకునేటువంటి స్థాయిలో వచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ఇచ్చిందో ఆ డిక్లరేషన్ అమలు చేసేదాకా ఖచ్చితంగా మేము అందరం కూడా ముందుండి నడుస్తామని చెప్పడం జరిగింది. సో మరి ఇంతవరకు కూడా డిస్కషన్ జరిగినాయి. సో ఉద్యమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో మా తెలంగాణ బీసీ ఇంటలెక్చువల్ ఫోరం ఉంది. సో ఇంటలెక్చువల్ ఫోరంలో మా ప్రొఫెసర్ సింహాద్రి గారు ఉన్నారు, జస్టిస్ ఈశ్వరయ్య గారు ఉన్నారు, ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు. వీళ్ళందరూ కూడా కలిసి ఏం నిర్ణయం చేసుకున్నామంటే ఎయిత్ రోజు మళ్ళీ ఉద్యమ కార్యాచరణను ముందుకు ఎట్లా తీసుకెళ్లాలనే దానిపైన ఒక సమావేశం నిర్వహించి బ్రెయిన్ స్టార్మింగ్ చేసి ఆ తర్వాత మళ్ళీ ఉద్యమ కార్యాచరణను ప్రకటిస్తాం. సో మరి ఈ ఉద్యమం ఈ రోజుతో ఆగినట్టు మీరు లెక్క కాదు, ఇది కేవలం ఒక కామ. ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని రాబోయే కాలంలో ఇంకా ముందుకు తీసుకెళ్లి కామారెడ్డి డిక్లరేషన్ అమలు, ఆ తర్వాత ఇంకా వేరే స్థాయిలో కూడా బీసీల డిమాండ్స్ ఉన్నాయి, ఆ డిమాండ్ల సాధన కొరకు ముందుకు తీసుకెళ్తామని మీకు తెలియజేస్తాం.
జై బీసీ.
సింహ సార్, సింహ సార్ మాట్లాడు, సింహ సార్ మాట్లాడు, సింహ సార్ మాట్లాడు, సింహ సార్ నేను అన్నా అన్నా మాట్లాడండి, మాట్లాడండి సార్, సింహ సార్
మాట్లాడు.
మీరు మాట్లాడినాక ఈశ్వరయ్య సార్ జడ్జి గారు
సింహాద్రి సార్.
ఈరోజు గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ వరకు ఒకటే ఒక ఉద్యమం నడుస్తుంది, అది కులగణన ఉద్యమం. మిగిలిన ఉద్యమాలన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి. ఈ కులగణన ఉద్యమం లోపల పెద్ద ఎత్తున బ్యాక్వర్డ్ క్లాసెస్ లోపల యూనిటీ అనేది వచ్చింది. అది ప్రజల మధ్య యూనిటే కాదు, సంఘాల మధ్య కూడా యూనిట్ వచ్చింది. సంఘాలు అందరూ ఏకైక నినాదంతో ఈరోజు రాష్ట్రం లోపల కులగణన జరపాలి, తర్వాత పంచాయతీరాజ్ లోపల నలభై రెండు శాతం రిజర్వేషన్స్ ఇవ్వాలని చెప్పి స్పష్టంగా ఎలాంటి డిఫరెన్సెస్ లేకుండా ముందుకు పోతున్న స్థితి. ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడానికి, ఒక ఫేజ్ నుంచి ఒక రెండో ఫేజ్కి వెళ్ళడానికి మేమందరం ఎయిత్ నాడు మీట్ అవుతున్నాం. ఈ సంఘాల నాయకులు మొత్తం ఏకైక ఎజెండాతోటి రాష్ట్రంలో ముందుకు పోతూ రాష్ట్ర బీసీలను మొత్తం చైతన్యపరిచి మా లక్ష్య సాధన వైపు ముందుకు పోవడానికి సిద్ధమవుతున్నాం.
Thanks.
ఏదో బీసీ సమస్య బీసీ సమస్యల గురించి రగులుతున్న అటువంటి ఈ సందర్భంలో సిద్ధేశ్వరు ఆ బీసీ జ్వాలను తన ప్రాణాలను కూడా వడ్డించి ఆ జ్వాలను వెలిగించాడు. పన్నెండు రోజులు అమరణ నిరాహార దీక్ష మా అందరి యొక్క శ్రేయోభిలాషం కాబట్టి మా అందరి యొక్క అడ్వైజ్ మేరకు ఈరోజు విరమించడం జరిగింది. ఈ యొక్క విరమణ కాదు, ఇది ఆరంభముగా మేము పరిగణించి ఏదైతే బీసీలకు కావాల్సింది రాజ్యాంగ ప్రకారము మేమెంతో మాకంత వాటా కాబట్టి బీసీలకు గ్రామ లోకల్ బాడీస్లలో గ్రామ పంచాయతీ, మున్సిపాలిటీ, జిల్లా పరిషత్, మండల పరిషత్లలో మేమెంత జనాభా ఉన్నామో మాకంత వాటా రావాలా, అది మా భాగస్వామ్యం, మా హక్కు, మా యొక్క అధికారం అని ఈ దాన్ని బీసీ జనగణన జరగాల. బీసీ జనగణన జరిగి ఏ కోర్టు న్యాయస్థానాలు అడ్డుపడ్డా, రాజకీయ నాయకులు అడ్డుపడ్డా మేము బీసీలము అందరము ఒకటై ఎవరెంత జనాభా వారి ప్రాతిపాదిక మీదుగా పంచాయత్ బోర్డు మెంబర్ నుంచి పార్లమెంటు వరకు మా యొక్క వాటాను మేము సాధించుకోవడానికి ఒక ప్ర ప్రణాళికను వేసుకోవడానికి, దానికి మేధోమథనం చేయడానికి ఎనిమిది తారీఖు నాడు ఇంటలెక్చువల్స్ ఒక మీటింగ్ పెట్టుకున్నాము. కాబట్టి ఇది చతుర్ముఖ వ్యూహంగా ఈ యొక్క బీసీ ఉద్యమం ముందుకు వెళతాది. కాబట్టి బీసీల జనగణన జరగాల ఒకటి, బీసీల యొక్క అధికారాలను వాళ్ళ యొక్క ప్రాథమిక హక్కులను సాధించుకోవడానికి దశల వారీగా ఈ ఉద్యమాన్ని ఎట్లా ముందుకు జరపాలనేటటువంటి విషయాన్ని ఎనిమిదో తారీఖు నాడు బీసీ మేధావులు నుంచి మనము మన రాష్ట్ర లెవెల్ నుంచి గ్రామ స్థాయి వరకు అన్ని కుల సంఘాలు, అన్ని రాజకీయ నాయకులు, అన్ని సంక్షేమ సంఘాలు కూడి ఈ యొక్క మూకమ్మడిగా ముందుకు వెళ్ళడానికి నిర్ణయించుకున్నాము.
వర్ధిల్లాలి.
ఉండండి సార్, మీరు రారా? అంతేనా? మీరు ఆడ.
ఏ, ఇప్పుడు సార్ మాట్లాడుతాను, ఎక్కడోళ్ళు అక్కడ పోయారు అట్లా పోవడం కరెక్టేనా?
ఉండాలి, ఎందుకు అట్లా ఉండాలి.
ఎవరాలు పోతే ఒక్కలే మిగులుతారు. ఏం కాదే. జాజుల శ్రీనివాస్ గౌడ్, బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు. సమగ్ర కులగణన సాధన కోసం బత్తుల సిద్ధేశ్వర్ గారు పన్నెండు రోజులు ఇదే గాంధీ ఆసుపత్రిలో ఆమరణ నిరాహార దీక్ష చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఇందిరా పార్కు ధర్నా చౌకులు ఉండయి. అదేవిధంగా ఎవ్వరూ ధర్నాలు చేసేటువంటి అవసరం ఉండదు. మేము ప్రజాపాలన తీసుకొస్తాం, మార్పు రావాలి, కాంగ్రెస్ రావాలి అన్నారు. మరి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వానికి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి మార్పు ఎట్లొచ్చిందని మేము అడుగుతున్నాం. గతంలో ఉన్న ప్రభుత్వం ధర్నాలు చేయనీయలే, దీక్షలు చేస్తే మందలేయలే, ఎవరు మాట్లాడలే, పిలవలే. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా గదే వ్యవహరిస్తుంది. మరి మార్పు ఎట్లొచ్చిందని మేము అడుగుతున్నాం. ముఖ్యమంత్రి గారికి, వాళ్ళ మంత్రులకు, ఇతర పార్టీలు ఉన్నటువంటి అగ్రకులాల నాయకులకు, పోచారం శ్రీనివాసరెడ్డి లాంటి వాళ్ళ ఇంటికి పోయి ఆయన కండవ కప్పి ఆయన తీసుకురావడానికి సమయం ఉంటుంది. కానీ పన్నెండు రోజులలో ఇవాళ ఒక్క ఐదు నిమిషాల సేపు ఒక ఉద్యమకారుడు ప్రాణానికి తెగించి ఆమరణ నిరాహార చేస్తుంటే కనీసం వారి వారితో చర్చించేటువంటి సమయం ప్ర ప్రభుత్వానికి లేదా అని అడుగుతున్నాం. మేము ప్రగతి భవన్ బద్దలు కొట్టినాం, ప్రజాపాలనకు తెరదీసినాం, ప్రజలు ఎప్పుడైనా ఏమైనా చెప్పుకోవచ్చు అన్నారు. మరి ఇవాళ ప్రజాపాలనలో పన్నెండు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నా ఎందుకు పట్టించుకోలేదు? ఇదే గాంధీ ఆసుపత్రికి మంత్రులు వచ్చారు కానీ కనీసం దీక్ష చేస్తున్న వాళ్ళని పరామర్శించలేదు. అంటే బీసీల ప్రాణాలంటే మీకు లెక్కలేదా? బీసీలు అంటే అంత చులకన? బీసీలు చచ్చిపోయినా ఏం కదా? ఇదే బీసీల ఓట్ల కోసం కామారెడ్డి డిక్లరేషన్ పెట్టి ఇదే బీసీల ఓట్లను దండుకోవడానికి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పి శుద్ధ అబద్ధాలు మాట్లాడి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవాళ బీసీలకు చేస్తున్న మీరు ఏంది అని మేము అడుగుతున్నాం. ఇవాళ మీ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో కూర్చొని దేశవ్యాప్తంగా సమగ్ర కులగణన కోసం మేము దేశవ్యాప్తంగా పర్యటిస్తామని మీ నాయకుడు అంటే, ఇక్కడ మేము దీక్షలు, ధర్నాలు, ర్యాలీలు, యాత్రలు చేసి మిమ్మల్ని అడుక్కోవాలనా? ఇదే ఒక బీసీ ముఖ్యమంత్రి ఉంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక బీసీ ముఖ్యమంత్రి ఉంటే పన్నెండు రోజులు ఒక బీసీ బిడ్డ ఆమరణ నిరాహార దీక్ష చేస్తే ఇలా ఇట్నే చర్చలు జరిపిపోయేవాడా? ఒక బీసీ బిడ్డని ఇట్నే గాల్లో పానాలు పోయే పోయే విధంగా వ్యవహరించేవాడా? ఒక బీసీ ముఖ్యమంత్రి ఉంటే ఇవాళ బీసీ సమస్యను పరిష్కరించేవాడు కదా. అంటే తెలంగాణలో మార్పు వచ్చింది కానీ బీసీల బతుకుల్లో ఏ ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ప్రభుత్వం కూడా మార్పు తీసుకురాలేదు. మాకు మార్పు లేదు. మాకు గతంలో ఎట్లా ఉందో ఇప్పుడు కూడా ఎట్లనే ఉంది. కాబట్టి ప్రభుత్వాన్ని ఈ రోజు నుంచే నిద్రపట్టకుండా చేస్తాం, ఈ రోజు నుంచే వెంటాడతాం, వేటాడతాం. బీసీలు అంటే అంత చులకని అనుకుంటారు. మండల కమిషన్ ఉద్యమంలో ఏం జరిగింది? మిమ్మల్ని తరిమి తరిమి కొడితే గ్రామాలలో మీ కులమోడు ఒక్కడు లేడు.
ఇవాళ మీరు క్షత్రియుల సభలు పెడితే పోతారు, మూడు గంటల సేపు ఉంటారు. రెడ్డి గర్జన పెడితే పోతారు, మూడు గంట మూడు గంటలు ఉంటారు. కమ్మ గర్జన పెడితే పోతారు, మూడు గంటలు ఉంటారు. మరి రెడ్డి గర్జన, కమ్మ గర్జన, క్షత్రియ గర్జన పోయి గంటల తరబడి అక్కడ కూర్చున్నారు కదా. ఒక్క అర నిమిషం ఇక్కడ గాంధీ హాస్పిటల్కి వచ్చి పరామర్శించవచ్చు కదా. రెండున్నర కోట్ల మంది బీసీలు మా కులగణన కావాలంటే ఎందుకు పట్టించుకోరు? అంటే ఇది ఖచ్చితంగా బీసీల మీద నిర్లక్ష్య వైఖరి, బీసీల మీద సౌజీ తల్లి ప్రేమ. కాబట్టి ఈ గాంధీలో జరిగినటువంటి దీక్ష రేపు ఒక బీసీనే ముఖ్యమంత్రి చేసుకుంటాం ఈ తెలంగాణ రాష్ట్రంలో, మా పాలన మాకు రావాలి, మా రిజర్వేషన్ మాకు కావాలి, మేము కులగణన మేము చేసుకుంటామనే దశకు వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మీరు తక్షణం భేషజాలకు పోకుండా ఎం వెంటనే రోడ్ మ్యాప్ ప్రకటించాలి. కులగణన ఎప్పుడు చేస్తారు? ఏఎస్ఐగో సెప్టెంబర్ పద ప మొదటి వారంలో మేము షెడ్యూల్ విడుదల చేస్తున్నాం, రెండో వారంలో ఉద్యోగులు ట్రైనింగ్ ఇస్తున్నాం, అక్టోబర్లో కులగణన స్టార్ట్ చేస్తున్నాం, నవంబర్లో రిజర్వేషన్ పెంచుతున్నాం, డిసెంబర్లో స్థానిక సంస్థల ఎన్నికలు పెంచుతున్నాం అని చెప్పి ఖచ్చితమైనటువంటి రోడ్డు మ్యాప్ ప్రకటించాలి. లేకపోతే గోడ మీద పిల్లి లెక్క ఓటర్ల సవరణ చేస్తున్నాం, బీసీ రిజర్వేషన్ నిర్ధారిస్తాం, బీసీ కమిషన్ వేస్తాం. ఏం కమిషన్ వేస్తాం? బొంద కమిషన్. ఈ గతంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ జెండా మోసిన కేసు, మళ్ళీ మీ కాంగ్రెస్ పార్టీ ఉన్న గాంధీ భవన్ నుండి కేసు మా మా నెత్తి మీద రుద్ది మా జీవితాలతో ఆడుకుంటారా? కమిషన్లతోటి కాలయాపన చేయొద్దు. ఇది కమిషన్ చేసేటువంటి పని కాదు. బీహార్ రాష్ట్రంలో జిఏడి చేసింది, ఇంకోటి చేసిండు. ఖచ్చితంగా ఇది సమగ్ర వంద శాతం అన్ని కులాలను లెక్కించాలి. కాబట్టి మీరు ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున సమగ్ర కులగణన చేయాలి, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి. లేకపోతే మా నినాదం ఒకటే, కులగణన చేస్తారా, కుర్చీలు ఖాళీ చేస్తారా? మాకు కులగణన చేయండి, లేకపోతే మీ కుర్చీలు ఖాళీ చేసిన దాకా మేము వెంటబడతామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, వర్ధిల్లాలి, జై బీసీ, వర్ధిల్లాలి.
జై బీసీ. మంచిగా వచ్చింది. ఈరోజు ఇక్కడ బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ కోసం కొట్లాడినటువంటి సిద్ధేశ్వరన్నకు మద్దతుగా ప్రముఖులందరూ వచ్చారు, వీళ్ళందరూ వచ్చారు. ఇంతసేపు సమావేశం జరిగింది. ఈ సమావేశం అనేటువంటిది గొప్ప కార్యక్రమంగా జరిగింది. కాబట్టి ఇది గొప్ప కార్యక్రమంగా పోతుంది. ఇది గొప్ప కార్యక్రమం పోతుంది. నమస్తే అన్న రాజారావు నరసింహని.
హాయ్ నరసింహ.
మొత్తం ఎంతసేపు మొత్తం లైవ్ తీస్తుంది అన్ని కార్యక్రమం మాట్లాడతారా మీరు?
Thank you thank you. ఏంటి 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 ఏ పర్లేదు, ఏ
చాలా చాలా భోజనం అయితే ఏం కాలేదు. పోతున్నాను అయిపోయింది. ఇప్పుడు మాట్లాడినాక మళ్ళీ మాట్లాడదాం.
మాట్లాడతా.